ప్రభువునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ కూడా నా శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ Wisdom Talk అనే ఛానల్ ద్వారా అనేక సంగతులు మనం అందరం నేర్చుకుంటూ ఉన్నాం, వింటూ ఉన్నాం. అంత మాత్రమే కాదు కానీ ఈరోజు మీతో ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని పంచుకోవాలని మీ ముందుకు వచ్చి ఉన్నాను. గతించినటువంటి అనేక దినాల్లో, అనేక ఎపిసోడ్లో కొన్ని కొన్ని విషయాలు మనం నేర్చుకుంటూ ఉన్నాం. ఈరోజు మెలకువ కలిగి ఉండుట ఎలా అనే దానిలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మెలకువ అంటే మనం ఏమనుకుంటామంటే నిద్రమత్తులో నుండి మెలుకోవడం అని అనుకుంటాం. దాని గురించి బైబిల్ మాట్లాడుతుందా? మెలకువ అంటే అదా? లేకుంటే మత్తుగా పడుకున్నటువంటి పిల్లవాడిని తన స్కూల్ టైం అవుతుందని నిద్ర లేపటం అది మెలకువ? అంటే మనకి ఈ మెలకువ అంటే ఏంటన్నది భౌతిక సంబంధంగా అనేక విషయాలు తెలుసు, కానీ ఆత్మ సంబంధంగా మెలకువ అనేటువంటి విషయానికి వచ్చేసరికి కొన్ని విషయాలు అర్థం కావట్లేదు. చూడండి, ఎవరైనా మన ప్రాంతాల నుండి ఏ హైదరాబాద్ వెళ్ళాలన్నా, హైదరాబాద్ నుంచి విజయవాడ రావాలన్నా, రేపు మన జర్నీ అయితే ఇవాళ నైట్ మన లగేజ్ అంతా ప్రిపేర్ చేసుకుని మార్నింగ్ అలారం పెట్టుకుని, లేకపోతే ఇక ఎక్కడికైనా పెళ్ళిళ్ళకి వెళ్ళాలన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కొత్త బట్టలు సిద్ధపరచుకోవటంలో ఎంత మెలకువ కలిగి ఉంటాం? అవును, ఎంత మెలకువ కలిగి ఉంటామంటే ఆ రాత్రి అంతా మనకు నిద్ర పట్టదు. అంటే దాని గురించి మాట్లాడుతుందా వాక్యం? లేదు. నా ప్రియ సహోదరి సహోదరులు గమనించండి, మెలకువ కలిగి ఉండడం అంటే దేవునిలో మెలకువ కలిగి ఉండటం ఎలా, నీ ఆత్మీయ స్థితిలో మెలకువ కలిగి ఉండటం ఎలా, నీ యొక్క ఆత్మీయ అభివృద్ధిలో నువ్వు మెలకువ కలిగి ఉండటం ఎలా అనేటువంటి విషయాలు ఈరోజు మనం కొన్ని నేర్చుకుందాం. కొరింథీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయం 13వ వచనంలో ఇలా మాట్లాడుతూ ఉంది. అపోస్తలుడైన పౌలు కొరింథీయుల పట్టణానికి రాస్తూ మొదటి పత్రికలో 16వ అధ్యాయం 13వ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. మెలకువ కలిగి ఉండుడి, విశ్వాసం కలిగి ఉండుడి అంటాడు. అంటే మెలకువలో మనకి ఏమి ఉండాలి? విశ్వాసం ఉండాలి. ఈ మెలకువ అనేటువంటిది ఎంత ప్రాముఖ్యమైనదంటే నా ప్రియ సహోదరి సహోదరులు గమనించండి, ఈ మెలకువ లేకపోతే మనం పడిపోయేటువంటి అవకాశం ఉంది. మనం అశ్రద్ధగా ఉంటే చేయి జారిపోయేటువంటి విషయాలు ఎక్కువ ఉన్నాయి. నీ ఆత్మీయ స్థితిలో అయితేనేమి, భౌతిక స్థితిలో అయితేనేమి, పతన స్థితికి జారిపోయేటువంటి విషయాలు ఎప్పుడైతే మనం మెలకువగా లేమో అప్పుడు పడిపోయేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నా ప్రియ సహోదరి సహోదరులు గమనించాలి.
మీకు ఎగ్జాంపుల్కి ఒక మాట చెప్తున్నా వినండి, మనకు అందరికీ తెలిసిన విషయాలే కనుక కొద్ది నిమిషాలు మీతో ఈ మాటలు పంచుకుంటాను. ఏదైనా వనంలో దేవాతి దేవుడు ఆదామును అవ్వమును ఏర్పాటు చేసినప్పుడు ఆదాముకి ఏదైతే ఒక ఆజ్ఞనిచ్చాడో, నువ్వు ఈ ఫలాన్ని తినకూడదు, మంచి చెడ్డలు ఇచ్చేటువంటి ఫలాన్ని తినకూడదు అన్నప్పుడు తినలేదు. కానీ ఆదాము దగ్గరికి అవ్వమ్మ దగ్గరికి వచ్చేసరికి సాతానుడు ఏమన్నాడంటే ఒకే ఒక్క చిక్కు ప్రశ్న వేశాడు. సింపుల్ అది, ఇది నిజమా అన్నాడు. అవును, మన జీవితంలో కూడా మనం ఏమనుకుంటామంటే ఏం కాదులే, ఇది ఒకటే కదా అనుకుంటాం. కానీ నా ప్రియ సహోదరులారా గమనించండి, అవ్వమ్మ ఇది నిజమా అనగానే ఆ కంటికి ఆ పండు ఎలా ఉందంటే రమ్యంగా అనిపించింది, సౌందర్యవంతంగా అనిపించింది. వెంటనే ఆ ఫలాన్ని తీసుకుంది, తిన్నది. ఏమొచ్చింది లోకానికి? పాపం వచ్చింది. ఇదిగో అంత మాత్రమే కాదు నా ప్రియ సహోదరి సహోదరులారా, లోకం మనకేం చూపిస్తుంది అంటే ఆశను చూపిస్తుంది. ఏ ఆశ? శరీరాశ, నేత్రాశ, జీవపడమ్ము. అయితే ఈ మెలకువ కలిగి లేకపోతే మనం ఎక్కడ పడిపోతాం తెలుసా? శరీరాశలో పడిపోతాం, నేత్రాశలో పడిపోతాం, జీవపడమ్మంలో పడిపోతాం. గేహాజీ ఎందులో పడిపోయాడు తెలుసా? నేత్రాశకు పడిపోయాడు. ధనాన్ని చూశాడు, ధనం వరకు పరుగులెత్తాడు, వెంపర్లాడాడు, తన ఆత్మీయ స్థితిని పోగొట్టుకున్నాడు. ప్రవక్తలో పెద్ద ప్రవక్త దగ్గర ఉన్నటువంటి ఒక ప్రవక్త అయినా, అవును, ఎలీషా దగ్గర ఉన్నటువంటి ఒక శిష్యుడు, ప్రధాన శిష్యుడైనా, అయితే ఆ ఆత్మీయ స్థితిని పోగొట్టుకుని కుష్ఠరోగాన్ని తెచ్చుకున్నాడు. నువ్వు ఈ మెలకువ కలిగి ఉండకుండా ఇదిగో ఏదైతే గేహాజీ పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదాలు నీ జీవితంలో నువ్వేం పోగొట్టుకుంటున్నావు? నువ్వు అనేకమైన ఆశీర్వాదాలు పోగొట్టుకుంటున్నావు, దేవుని నుండి వచ్చేటువంటి దీవెనలు పోగొట్టుకుంటూ ఉన్నావు. నీ స్థితిలో అయితేనేమి, నా స్థితిలో అయితేనేమి, నీ కుటుంబంలో అయితేనేమి. నా ప్రియ సహోదరి సహోదరుడా గమనించు. యవనస్తులు అనుకుంటారట అందాన్ని చూసి నేను అందం బహు సౌందర్యవంతురాలని అనుకుంటాడు. ధనవంతుడు అనుకుంటాడట నేను బహు బలవంతుడిని అని. ఏం చేస్తారు? ప్రతిరోజు జిమ్కి వెళ్ళి శారీరక దృఢత్వాన్ని పెంచుకుంటారు. అదే స్త్రీలైతే మనకు చెప్పక్కర్లేదు, ఇక అనేకమైనటువంటి విధి విధానాల్లో వారు ముందుకు పోతూ ఉంటారు. మరి అందులో ఉన్నటువంటి మెలకువలు నేర్చుకుంటారు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి విషయాల్లో ఏ మెలకువ నేర్చుకుంటున్నారు? ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు ప్రభు వారు అంటారు కదా మత్తయి రాసిన సువార్తలో ఏమని అంటారంటే, మీరు ప్రార్థన చేయుట యందు మెలకువగా ఉండాలి. ఎందుకు ప్రార్థన చేయటం యందు మెలకువగా ఉండాలంటే, యాకోబు రాసిన పత్రిక 1 అధ్యాయం 12 వచనం, మీరు శోధనలో పడుకుంటున్నట్లు. అంటే మనం శోధనలో పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. అవును నా ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేస్తున్నావా?
నీ కుటుంబం ప్రతిరోజు దేవుని యొక్క సన్నిధిలో గడుపుతుందా? దేవునికి ప్రార్థన చేస్తున్నావా? అయితే నేను ఒక్కరినే చాలు ప్రార్థన చేసుకుంటే అని అనుకుంటున్నామేమో, కాదు. నీ కుటుంబంలో కుటుంబ ఆరాధన జరగాలి. నీ జీవితాల్లో దేవుడు చేసిన మేలులను ఎల్లప్పుడూ కూడా నువ్వు మెలకువ కలిగి నీ కుటుంబానికి తెలియపరచాలి, నీ సమాజానికి తెలియపరచాలి, నీ బంధువులకు తెలియపరచాలి. మరి అటువంటప్పుడు నీ జీవితంలో నువ్వు అనేక మెలకువలు నేర్చుకుంటావు. మెలకువ అంటే ఏంటి అసలు? మెలకువ అంటే ఏమీ కాదు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఇదిగో ఎప్పుడైతే రాత్రి పడుకున్న వ్యక్తి ఉదయమే అలారం పెట్టుకుని ఎలా అయితే లేస్తాడో అది మెలకువ కాదు. దేవుడు నీ జీవితంలో చేసినటువంటి అనేక మేలుల్లో నువ్వు దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలపటమే మెలకువ కలిగి జీవించటం. అవును, మెలకువ కలిగి జీవించడం అంటే దేవుడు నీకు చేసిన అనేకమైన మేలులు ఉన్నాయి. ఇదిగో నీలాగే నాలాగే అందరూ రాత్రి మాటలు పడుకుంటున్నారు, కానీ ఉదయాన్నే చూడలేని దుస్థితిలో ఉన్నారు. కానీ నీవు నేనైతే ఏం కలిగి ఉన్నాం? ఊపిరిని పీల్చుకుంటున్నాం. ఆయన ఇచ్చిన ఆయుష్కాలంతో మనం బ్రతుకుతూ ఉన్నాం. ఇంతకన్నా గొప్ప మేలు ఏం కావాలండి? అవును, మన శోధనలో పడకుండా ఉండాలంటే మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, మెలకువగా ఉండాలి. నువ్వు విశ్వాసంలో ఎలా ఉన్నావు అంటే మెలకువగా ఉండాలి. హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాసం అనేది నిరీక్షించబడి వాడి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవరకు రుజువునై ఉంది. అంత మాత్రమే కాదు, అదే 11వ అధ్యాయం 6వ వచనం అంటాడు కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉంటా అసాధ్యం. అవును, నీకు విశ్వాసం లేకపోతే మెలకువ నేర్చుకోలేవు. ఎవడైనా నువ్వు శోధన సహిస్తేనే వాడు క్రైస్తవుడు అంటుంది కదా వాక్యం. అవును, నువ్వు శోధన సహించిన యెడల నువ్వు క్రైస్తవుడు అయితే నువ్వేముండాలి? శోధనలో కూడా నీకేం కావాలి? మెలకువ. శోధనలో పడకుండా ఉండడానికి నువ్వు మెలకువ కలిగి ఉండాలి. మెలకువ కలిగి ఉండాలి, నువ్వు ప్రార్థన చేయాలి. అది ఎటువంటి ప్రార్థన అంటే నీ జీవితంలో నువ్వు చేసే ప్రతి ప్రార్థన దేవుని సన్నిధికి చేరాలి. అంటే నీ కన్నీటి ప్రార్థన కావాలి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇదిగో ఈ Wisdom Talk అనే ఛానల్ ద్వారా ఈ మాటలు వింటున్న నీవు కానీ, నీ కుటుంబం కానీ, నేను కానీ, మనందరం కూడా దేవుని యందు మెలకువ కలిగి జీవిద్దాం, మెలకువ కలిగి బ్రతుకుదాం, మెలకువ కలిగి విశ్వాసంలో నిలకడగా ఉంటూ ముందుకు కొనసాగుదాం. ఇంత చక్కటి మాటలు వినుకుడిలో మనందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించు కనుక ఇదిగో ఈ మాటల ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ ఈ మాటలు ఇంతటితో ముగిస్తున్నాను. అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించినటువంటి మా ప్రియ పరలోకమందున్నటువంటి తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తెలియజేస్తూ ఉన్నాను. మా గొప్ప దేవ, ఇదిగో మా జీవితాల్లో మెలకువ కలిగి జీవించటం ఎలా అనే అంశం మీద మాట్లాడడానికి మీరు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో నాయన, నాతో పాటు ప్రార్థిస్తూ ప్రార్థనలో ఏకీభవించినటువంటి ప్రియ సహోదరి సహోదరులను మీరు దీవించండి. వారిని, వారి కుటుంబాలను దీవించండి. వారి ఆర్థిక స్థితులను, ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచండి. ఇదిగో నాయన, ఎవరైతే ఈ Wisdom Talk ఛానల్ ద్వారా తండ్రి ఈ ఎపిసోడ్ను వీక్షిస్తూ ఉన్నారు వారిని వారి కుటుంబాలను బహుగా దీవించండి, ఆశీర్వదించండి నాయనా. అంత మాత్రమే కాదు కానీ ఈ Wisdom Talk ఛానల్ ద్వారా ఇదిగో మెలకువ కలిగి జీవించటం ఎలా అనే విషయాల్లో కొన్ని విషయాలు మేము నేర్చుకుని ఉన్నాం. అయ్యా, విని వెళ్ళిపోయేవారుగా మేము ఉండక విన్న మాటల ద్వారా మేము హెచ్చరించబడి మా ద్వారా తండ్రి అనేకులకు ఇది తెలియపరచబడి ఇదిగో నాయన మా ఆత్మీయ జీవితాలు ఇదిగో విన్న వాక్యానుసారమైనటువంటి జీవితాలు మాకు లేనట్లయితే అయ్యా మా జీవితాలు మేము సరి చేసుకుని అలా బ్రతకడానికి నీ కృప చూపించమని, తిరిగి నాయనుడి కుమారుడు యొక్క రాకడ ఆలస్యమైనట్లయితే మరి ఒక ఎపిసోడ్లో మేము కలుసుకుని అయ్యా నీ గురించినట్టు మాటలు తెలియజేసుకునే కృప చూపించమని మా ప్రియ ప్రభువు మా రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు వారి శ్రేష్ఠ నామములో మిక్కిలి వినయంతో ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.